ఇక్కడ 2 పర్యాయాలు శాసనసభ్యుడిగా గెలుపొందిన అనుకున్నంత కనీసం 10% కూడా మనం ఏది కూడా సాధించలేకపోయాం. కాబట్టి మా అందరికీ కూడా నేను మీరు అనుకున్నట్లు మీ సొంత విషయాలలో కానీ లేదా మీ గ్రామాల అభివృద్ధి కానీ పట్టణ అభివృద్ధి కానీ మీరు అనుకున్నంత నేను చేసిండకపోవచ్చు. అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా మీరు చేయండి.
అనీషారెడ్డి గారు చెప్పండి, ఏంటి అసలు మీరు పాలిటిక్స్లోకి రావడానికి మోటివేషన్ ఏంటి?
నమస్కారం అండి. పాలిటిక్స్లోకి రావడానికి మోటివేషన్ అంటే ముఖ్యంగా మా మామగారు రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అండి. మామగారికి ఆరోగ్యం కొంచెం ఇదిగా ఉంటే వాళ్ళ పెద్ద కొడుకు అమర్నాథ్ రెడ్డి గారిని కూడా అదే విధంగా ఆదరించినారు.
మీరు అక్కడ గమనించిన సమస్యలు ఏంటి పుంగనూరుకి సంబంధించి ప్రధానంగా?
ఇప్పుడు ఎలక్షన్ క్యాన్వాసింగ్, అదేవిధంగా ప్రజల్లోకి ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి పథకాలు కానివ్వండి, వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి, ప్రజలకు అందుతున్నాయా, ఏ కోణంలో?
నాకు 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినా నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదు, నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అని చెప్పుకునే నాయకుని కాదు. మాకు మా కుటుంబానికి 30 సంవత్సరాలు అవకాశం ఇచ్చి అన్ని రకాల పదవులు ఇచ్చినా మేము నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ మాకు అవకాశం ఇవ్వండి, మాకు ఓట్లు వేయండి అని సిగ్గు లేకుండా వచ్చి ప్రజల్ని అడిగే సిగ్గు లేని వాడిని కాదు నేను. నేను ఈరోజు ఒక్కటే చెప్తున్నాను, నేనేదైతే పుంగనూరుకు సంబంధించిన హామీలు ఇస్తున్నాను, నేనేదైతే పుంగనూరు అభివృద్ధికి కట్టుబడి ఏవైతే అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను, దానికి సంబంధించి పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ లీగల్ గా రాసిన ప్రమాణ పత్రాన్ని ఇస్తున్నాను. నేను ఈ రోజు ఏదైతే మాట్లాడుతున్నానో, ఏ అభివృద్ధి అయితే చేస్తానని చెప్తున్నాను, దీనికి సంబంధించి ప్రతి పాయింట్ నేను స్టాంప్ పేపర్ మీద అగ్రిమెంట్ రాసిస్తున్నాను. నాకొచ్చే 5 సంవత్సరాల అవకాశంలో ఏ ఒక్క హామీని విస్మరించినా నియోజకవర్గ ప్రజలు తీసుకునే అన్ని చర్యలకు, చట్టపరమైన అన్ని చర్యలకు నేను బాధ్యత వహిస్తాను. మీ అందరికీ నేను లిఖితపూర్వకంగా ఇస్తున్న ప్రమాణ పత్రం ఇది.
అందరికీ నమస్కారము. పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నేను ప్రతి గ్రామము, ప్రతి కుటుంబాన్ని కలుస్తున్నాను. ఇక్కడున్న సమస్యలు తెలుసుకుంటున్నాను. ప్రధానంగా నేను గ్రామ పర్యటనలు చేస్తున్నప్పుడు రైతులకున్న సమస్యలను గమనించినట్టయితే ఎంతోమంది రైతులు, కొన్ని వందల వేల మంది రైతులు ఈరోజు సాగునీరు లేక బోర్లు వేసి పంటలకు బోర్ల మీద ఆధారపడి ఉన్నారు. అయితే చాలామంది రైతులు ఈ బోర్లు వేయడం కోసము లక్షల రూపాయల అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక, పంటలకు గిట్టుబాటు ధర లేక చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలోని రైతులందరికీ ఒక బోరు బండి ఉచితంగా అందజేసి కేవలం డీజిల్ ఖర్చు భరించుకున్నట్టయితే బోరు వేయాలనుకున్న ప్రతి రైతుకి పూర్తి ఉచితంగా బోరు వేయించడం జరుగుతుంది. దీని ద్వారా రైతులకు కొంతవరకు ఇబ్బంది లేకుండా, అప్పుల పాలు కాకుండా ఉండే అవకాశం ఉందని నేను నిర్ణయం తీసుకున్నాను. దీనికి సంబంధించి నేను నియోజకవర్గానికి సంబంధించిన 22 అంశాలపైన, అభివృద్ధి అంశాలకు సంబంధించి ఏ విధంగా అయితే 100 రూపాయల స్టాంప్ పేపర్ పైన లిఖితపూర్వకంగా ప్రమాణ పత్రం ఇచ్చానో, అదేవిధంగా రైతులకి ఉచిత బోర్లకు సంబంధించిన విషయం పైన కూడా నేను అలాంటి అగ్రిమెంటే 100 రూపాయల స్టాంప్ పేపర్ పైన నా స్వహస్తాలతోటి రాసి సైన్ చేసి ఇస్తున్నాను. దీన్ని ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అమలు పరుస్తాను. నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుని, ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకుంటాను. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు సంబంధించిన సమస్యలు గుర్తించి బోరు డ్రిల్లు బండి ఉచితంగా అందజేస్తానని కూడా నేను ఈ మధ్యనే ప్రకటన చేయడం జరిగింది. ఇంకా నేను చాలా సమస్యలు గుర్తించాను. ప్రభుత్వానికి సంబంధం లేకుండా, ప్రభుత్వ నిధులతో కాకుండా కొన్ని సమస్యలు గుర్తించాను. వాటిలో ప్రధానమైన వాటికి నా వంతు సహాయంగా నేను చేయాలని నిర్ణయించుకున్నాను. ఇందులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలలో చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వ పరంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ లాంటివి అందుతున్నాయి. కానీ విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళకు కావలసిన నోటు పుస్తకాలు, స్టేషనరీ అందించడంలో, సరైన సమయంలో అందించడంలో విఫలమవుతుండడం వల్ల చాలామంది విద్యార్థులు బాధపడుతున్నారు. దీనికి పరిష్కారంగా నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ప్రతి సంవత్సరము నియోజకవర్గంలోని ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు పూర్తిగా నోటు పుస్తకాలు మరియు స్టేషనరీ ఉచితంగా అందజేస్తాను.
అదేవిధంగా నెంబర్ 2, ఈరోజు వైద్యపరంగా తీసుకుంటే ఎమర్జెన్సీ ఇబ్బంది ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్ని మండలాల్లో అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ప్రతి మండలానికి ఒక ఉచిత అంబులెన్సు అందజేస్తానని కూడా ఈ సందర్భంగా నేను ప్రకటిస్తున్నాను. నెక్స్ట్, ఎంతోమంది పేదలు కుటుంబంలో వివాహాలు చేసుకునేటప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వచ్చే సంవత్సరం నుండి ప్రతి సంవత్సరము నియోజకవర్గంలో సంవత్సరానికి ఒక్కసారి సామూహిక ఉచిత వివాహాలు జరిపిస్తానని కూడా ఈ సందర్భంగా నేను ప్రకటిస్తున్నాను. నెక్స్ట్, పుంగనూరు నియోజకవర్గం అంటేనే కులాలకు మతాలకు అతీతంగా మత సామరస్యానికి పేరు పొందిన నియోజకవర్గం పుంగనూరు నియోజకవర్గము. ఇక్కడ అన్ని మతాలకు సంబంధించి భక్తులు రకరకాల యాత్రలు చేస్తుంటారు. అందులో కొంతమంది పేదలు ఈ యాత్రలు చేయడానికి ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి నేను ప్రతి సంవత్సరము ఒకసారి శబరిమల అయ్యప్ప జ్యోతి యాత్రకు వెళ్ళే అయ్యప్ప భక్తులకు పూర్తిగా రవాణా సౌకర్యం ఉచితంగా కల్పిస్తాను. అదేవిధంగా ఓం శక్తి మాల వేసి మేల్మరువత్తూరు గుడికి వెళ్ళే భక్తులకు కూడా పూర్తిగా రవాణా సౌకర్యం ఉచితంగా కల్పిస్తాను. అదేవిధంగా మైనారిటీ సోదరులు ప్రతి సంవత్సరము అజ్మీర్ దర్గాకి వెళ్తుంటారు. సంవత్సరానికి ఒక్కసారి పూర్తిగా రవాణా సౌకర్యము ఉచితంగా కల్పిస్తాను. అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు వేలాంగిని చర్చికి వెళ్ళే యాత్రకు పూర్తిగా రవాణా సౌకర్యం ఉచితంగా కల్పిస్తున్నాను. ఇవన్నీ కూడా నేను సొంతంగా ప్రభుత్వంతో సంబంధం లేకుండా నేను సొంతంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. నేను ఏవైతే వాగ్దానాలు చేస్తున్నానో వాటన్నింటికి సంబంధించి నేను 100 రూపాయల స్టాంప్ పేపర్ పైన ప్రజలందరికీ కూడా ప్రమాణ పత్రం రాసిస్తున్నాను. దీంట్లో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఇది నేను మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయం. Thank you.